కోవూరు నియోజకవర్గం కొడవలూరులో ఉచిత క్యాన్సర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. కార్పొరేట్ ఆసుపత్రులకే పరిమితమైన ఖరీదైన క్యాన్సర్ పరీక్షలను క్యాన్సర్ రహిత కోవూరు లక్ష్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉచితంగా నిర్వహిస్తున్న వీపీఆర్ దంపతుల ఉదారతను కోవూరు టీడీపీ నాయకులు కొనియాడారు. వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొడవలూరు మండల ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఈ రోజు నుంచి ప్రారంభమైన ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమానికి స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి చెందిన మెడికల్ ఆఫీసర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లతో పాటు పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కొడవలూరు మండల టీడీపీ నాయకులు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో ఏ ఒక్కరూ ప్రాణాంతక క్యాన్సర్ బారిన పడకూడదన్న లక్ష్యంతో ఉచిత క్యాన్సర్ పరీక్షలను నిర్వహిస్తున్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సేవలను ప్రశంసించారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి లాంటి దాతృత్వ గుణం ఉన్న వ్యక్తి కోవూరు ఎమ్మెల్యే కావడం తమ ప్రాంత అదృష్టమన్నారు. ప్రజారహిత కార్యక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తూ వేమిరెడ్డి దంపతులు చేస్తున్న సేవా కార్యక్రమాలను కొనియాడారు. పెద్ద పెద్ద నగరాల్లోని కార్పొరేట్ ఆసుపత్రులకే పరిమితమైన ఖరీదైన క్యాన్సర్ పరీక్షలను సామాన్యుల చెంతకు చేర్చిన వేమిరెడ్డి దంపతుల ఉదారతను ప్రశంసించారు. కొడవలూరు మండలంలో వారం రోజుల పాటు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపు ఉంటుందని, తిరుపతిలోని స్విమ్స్ వైద్య బృందం సహకారంతో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా నిర్వహించే ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ సదుపాయాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండల TDP incharge Mungamuri Srihar Reddy, Kodalur MPDO Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయింది. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరూ కలిసి ఏర్పరిచినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మన యువనాయకుడు లోకేష్ బాబు వాళ్ళందరూ ఒక ఆలోచన మేరకు పెద్దలు గౌరవనీయులు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు మన కోవూరు శాసనసభ్యులు మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు గ్రామాలకి అందాలని ఒక పక్క వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తూ మంచినీరు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈ పింక్ బస్ అనేది ఒకటి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా స్విమ్స్ ప్రభుత్వ ఆసుపత్రికి వాళ్ళు ఉచితంగా డొనేట్ చేయడం జరిగింది.
ఆ డొనేషన్ చేసిన తర్వాత మేడం గారు ఈ కోవూరు నియోజకవర్గంలో క్యాన్సరు అనేది ఉండకూడదు, ఈ కోవూరుని క్యాన్సర్ రహిత కోవూరుగా చేయాలని చెప్పి ఎంతో విలువ కలిగినటువంటి టెస్టులు, ఎంతో విలువ కలిగినటువంటి మిషన్లు, మ్యామోగ్రఫీ కోట్ల రూపాయలు, అదేవిధంగా ప్యాప్స్మీర్ చేసేదానికి కానివ్వండి, ఈ బస్సు ఏర్పాటు చేసి ఆ టెక్నాలజీతో ఏర్పాటు చేయని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి మన పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో స్విమ్స్ ప్రభుత్వ ఆసుపత్రి యాజమాన్యంతో కూడా మాట్లాడి ఈ కోవూరు నియోజకవర్గానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఇందుకూరుపేటలో జరిగింది. చాలా బాగా ఈ కార్యక్రమాన్ని మెడికల్ సిబ్బంది పూర్తి చేశారు. అదేవిధంగా ఈరోజు మా కొడవలూరు మండలంలో కూడా పెద్దలు శ్రీ ముంగమూరి శ్రీహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరం కూడా కలిసి ఇక్కడ కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ఇక్కడ హాజరయ్యి ప్రజలకి ఉచితంగా, మహిళలకు ముఖ్యంగా ఈ స్క్రీనింగ్ టెస్టులు చేయించి ఏదన్నా అవసరమైనప్పుడు స్విమ్స్ ఆధ్వర్యంలో సర్జరీలు కానీ అటువంటి చేయించేదానికి ఉచితంగా ముందుగా ఈ స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరుగుతుంది. 15,000 దాకా అయ్యేటువంటి టెస్టులు ఇక్కడ ఉచితంగా చేసి అవసరమైన మేరకు ఒకవేళ పెద్ద హాస్పిటల్కి పోవాలన్నప్పుడు స్విమ్స్లో ఆ డైరెక్టర్తో మాట్లాడి సర్జరీలు చేసేదానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఈ స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరుగుతుంది. మనం అందరం కూడా ఆలోచన చేసుకొని అన్ని గ్రామాల్లో మహిళలు ముందుకొచ్చి, ముఖ్యంగా పేదవారు, మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా ఈ టెస్టులు డబ్బులు పెట్టి చేయించుకోలేరు కాబట్టి ప్రథమంగా ఈ క్యాన్సర్ని మొదటి దశలో కానీ కనుక్కోగలిగితే క్యూర్ చేసేదానికి వైద్యులకి ఈజీగా ఉంటుంది. అదే రెండో స్టేజ్, మూడో స్టేజ్, నాలుగో స్టేజ్కి వెళ్తే ఈ క్యాన్సర్ని మనం క్యూర్ చేయడం చాలా కష్టం కాబట్టి ప్రాథమిక దశలో కనుక్కునేదానికి ఈ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. అందరూ ఆలోచన చేసి ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ముంగమూరి శ్రీహర్ రెడ్డి గారితో చర్చించి అన్ని గ్రామాల్లో వాళ్ళు ముందుకొచ్చి ఈ టెస్టులు చేయించుకోవాల్సిందిగా కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవ మేడం గారికి ఈ ఏర్పాటు చేసిన దానికి ఆమెకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ దీన్ని దగ్గరుండి పరిశీలన చేస్తున్నటువంటి పెద్దలు శ్రీ ముంగమూరి శ్రీహర్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపటికి తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి 100 రోజులు పూర్తయిపోతుంది. ఈ 100 రోజుల్లో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తనదైన మార్కుతో వాళ్ళ సేవా కార్యక్రమాలు ఇంతకుముందు ఎవరికో కొంతమందికే పరిమితమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నియోజకవర్గం అంతా కూడా ఈరోజు విపిఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత 10-15 సంవత్సరాల నుంచి క్యాన్సర్ అనేది గ్రామాలలో ఒకరు ఎక్కువ అయ్యేటటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఏంటంటే ఎక్కువ మరణాలు కూడా క్యాన్సర్ వల్ల జరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గాన్ని క్యాన్సర్ రహిత నియోజకవర్గంగా చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు బయట ప్రైవేట్ హాస్పిటల్కి పోయి చేయించుకోవాలంటే, ఈ టెస్ట్ చేయించుకోవాలంటే 15,000 రూపాయల నుంచి 20-25 వేల రూపాయలు కూడా హాస్పిటల్ని బట్టి అవుతుంది. అంత శక్తి సామర్థ్యాలు ఈరోజు పేదలకి చేసుకునేటటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వాళ్ళ భర్త అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పింక్ బస్ సౌకర్యం అని చెప్పి బస్సుని ఏర్పాటు చేయడం, ప్రతి ఒక్క మహిళ కూడా 30 సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి ఒక్క మహిళ వచ్చి టెస్టులు ఉచితంగా చేయించుకునేటటువంటి అవకాశం ఈరోజు కోవూరు నియోజకవర్గ ప్రజలకి కలిగింది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఉచితంగా టెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు కొడవలూరు మండలంలో మొదలైంది. దాదాపు ఇంకొక 7 రోజుల పాటు ఈ మండలంలోని అన్ని గ్రామాలలో కూడా వచ్చి చేయించుకొని క్యాన్సర్ రహిత నియోజకవర్గాన్ని చేయాలని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి అనుగుణంగా అందరం కూడా ఈరోజు పనిచేసి ప్రతి ఒక్కరిని మనం తీసుకొని వచ్చి మోటివేట్ చేసి తీసుకొని వచ్చి వాళ్ళకి టెస్టులు చేయించే విధంగా అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.